గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని ఎస్కేఆర్ ప్రభుత్వం జూనియర్ కళాశాల నందు పాల్గొని ప్రభుత్వం చేపట్టిన మధ్యాహ్నం భోజనం పథకం గురించి వివరించి వారితో కలిసి భోజనం చేసిన డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
మా గూడూరు ఆశాదీపం యంగ్ డైమండ్ సింహ స్వప్నం సుశీలుడు మా సునీల్ కుమార్ గారిని సాదరంగా డాన్స్ మీదకి ఆహ్వానిస్తున్నాం. మా శీలం కిరణ్ కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాం. మా ఫోటో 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 మా మిగతా వాళ్ళు కూడా లైన్లో రండి. అబ్బాయిలు మీరు కూడా ప్లేట్స్ తీసుకొని లైన్లోకి రండి. రావాలి
సార్ ఫోన్ అడ్డం.
మిగతా వారందరూ కూడా లైన్లోకి రావాలి. Sir, thank you very much sir. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి గారైన పాశిం సునీల్ కుమార్ గారికి.
మీ అందరికీ గుర్తుందో లేదో, నేను ఇంతకుముందు మీ కాలేజీకి వచ్చా, అప్పుడే చెప్పా మీ అందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మధ్యాహ్న భోజన పథకం పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు, త్వరలో పెడతారని చెప్పా. ఏమైనా గుర్తుందో లేదు గుర్తుందో మీరు చెప్పండి.
గట్టిగా గట్టిగా చెప్పాలి.
అది ఇప్పుడు ఎక్కడ కూడా చిన్నపిల్లలు తప్ప పెద్దవాళ్ళకి మధ్యాహ్న భోజన పథకం అనేది ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఈ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మంత్రి ఉన్నత విద్యా శాఖ మాత్యులు లోకేష్ బాబు గారు ఈ పథకాన్ని అమలు చేశారు. అలాగే ఈ పథకానికి డొక్కా సీతమ్మ అనేటువంటి పేరు పెట్టింది ఎవరయ్యా?
పవన్ కళ్యాణ్ ఎవరు? పవన్ కళ్యాణ్. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే మాకు నిజంగా చెప్తున్నానయ్యా, డొక్కా సీతమ్మ నాకు కూడా తెలియదు. అసెంబ్లీలో ఆయన లేచి మాట్లాడుతా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీరు ఆల్రెడీ జూనియర్ ఇంటర్మీడియట్ పిల్లలకి భోజనం పెట్టాలని చెప్పి అంటున్నారు, మధ్యాహ్న భోజనం, దానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టనని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అక్కడ లేచి అసెంబ్లీలో అడగడం జరిగింది. చెప్పిన వెంటనే నారా లోకేష్ బాబు గారు ఎస్ ఆ పేరే పెడతాం సార్ ఖచ్చితంగా అని చెప్పి అప్పుడు అనుకున్నాం డొక్కా సీతమ్మ ఎవరో అంటే అప్పుడు చెప్పారు. మన పాప మాట్లాడినట్టు ఎవరికి కాదనక అన్నం పెట్టేటువంటి మహోత్తరమైనటువంటి వ్యక్తి డొక్కా సీతమ్మ గారు. అలాంటి మంచి మనిషి పేరు పెట్టేందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇప్పుడే మా కిరణ్ అన్న, మా చెంచురామయ్య అన్నీ చెప్పారు ఈ కాలేజీ గురించి. మీ అందరం కూడా మీ కాలేజీలో చదివి మీలాగే అట్లే కూర్చొని వినేవాళ్ళం. అట్లాగే మీకు నచ్చిన టీచర్ వచ్చినప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టేవాళ్ళు, ఇందాక కొట్టినట్టు గుర్తుంది కదా, గుర్తులేదా? అవన్నీ ఉండాలా, అవి లేకపోతే ఊరికి చప్పగా ఉంటే వేస్ట్. దీంతోపాటు చదువు ఉండాలి, చదువు ఖచ్చితంగా ఉండాలి. చదువు లేకపోతే మాత్రం అన్యాయం అయిపోతాం. ఎందువల్లంటే మ్యాక్సిమం గవర్నమెంట్ కాలేజీలో చదివేటువంటి విద్యార్థులు పేదవాళ్ళు, అది కులం ఏదైనా కావచ్చు, పేదవాళ్ళు. మన తల్లిదండ్రులు ఇంటికాడ పనులు చేసుకొని మనల్ని కష్టపడి ఇక్కడికి పంపించేటువంటి వాళ్ళు. తల్లిదండ్రుల మాటలకి అలాగే ఇక్కడ కాలేజీలో ఉన్నటువంటి టీచర్ల మాటలకి విలువనిచ్చి చదివినవాడు ఎప్పుడు కూడా పైకి పోయేవాడే తప్ప, అంటే ఉన్నత శిఖరాల్లో ఉండేవాడు తప్ప ఎప్పుడు కూడా కింద పడేటువంటి పరిస్థితి కాదు. అది చాలా అవసరం కూడా. ఎందువలంటే మేము చెప్తున్నాం, ఈ కాలేజీలో గెలిచిన వాళ్ళు డాక్టర్లు, సారీ చదివిన వాళ్ళు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, అట్లాగే రాజకీయ నాయకులు అయినారు, లెక్చరర్స్ అయినారు, టీచర్స్ అయినారు. చాలామంది మంచి మంచి పొజిషన్లో చాలా వరకు అమెరికాలో కూడా స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీలో చదివినటువంటి పిల్లలు. కాబట్టి మీరు కూడా రాబోయే రోజుల్లో ఆ స్థాయికి పోవాలి. మీ కింద వాళ్ళకి చెప్పాలా, అదో నేను ఆ కాలేజీలో చదువుకున్నాను, నేను ఈ స్థాయికి వచ్చానంటే గతంలో ఆ కాలేజీలో చదివాను కాబట్టి అని చెప్పాల్సిన అవసరం కూడా మీకు ఉంది. కాబట్టి అప్పట్లో నేను చైర్మన్గా, చెంచురామయ్య జాయింట్ సెక్రటరీగా ఇక్కడ గెలిచాం. ఇద్దరం కూడా అపోజిషన్ పార్టీలు, నేను ఎస్ఎఫ్ఐ అండ్ ఏబీవీపీ. అయినప్పటికీ మొత్తం ప్యానల్ అంతా ఎస్ఎఫ్ఐ గెలిచాం. ఒక్క చెంచురామయ్య ఒక్కడే ఆ రోజు సెక్రటరీ గెలిచాడు. ఉంటూ విద్యార్థి సమస్యల పట్ల ఎక్కువ పోరాడేటువంటి మనస్తత్వం ఉంది కాబట్టి ఈరోజు ఆ దేవుడి దయ వల్ల 3 సార్లు కౌన్సిలర్ చెంచురామయ్య, 3 సార్లు గెలిచాడు చెంచురామయ్య.
నేను కూడా ఆల్రెడీ చెప్పారు, ఒకసారి మున్సిపల్ చైర్మన్గా గెలిచా, 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచా, మీ అందరు మీ తల్లిదండ్రుల సహాయ సహకారాలతో గెలిచాను నేను. కాబట్టి ఈరోజు మా కాలేజీలో ఒక మంచి మహాతల్లి పేరు మీద, డొక్కా సీతమ్మ గారి పేరు మీద మీకు అందరూ కూడా మధ్యాహ్న భోజన పథకం. అంటే ఇది ఆషామాషి భోజన పథకం కాదయా, నేను కూడా తింటా, ఎక్కువ తినలేము మేము, ఎక్కువ మంది వచ్చాం, కొద్దిగా తింటాం, మళ్ళీ మీకు సరిపోతే ఇబ్బంది పడతారు. ఎందుకంటే చాలా రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచి అయినటువంటి ఆహారం ఈరోజు ఈ రాష్ట్ర గవర్నమెంట్ పెడుతుంది. ఎందువల్లంటే ఒక్క శనివారం తప్ప రోజు ఉడకబెట్టిన కోడిగుడ్డు, ఓకేనా? చూశారు కదా, నాడు చూసాను నేను, నాకు కూడా తెలియదు. అట్లాగే రాగి జావా, అది కూడా 3 రోజులు ఇస్తున్నటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. అట్లాగే రాగి జావా చాలా అవసరం మనకందరికి కూడా, చాలా స్ట్రెంత్ కూడా. మంచి సంస్థ ఈ ఆహారం కూడా పంపిస్తుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ మా ప్రిన్సిపాల్ గారు వచ్చినప్పుడు నుండి జూనియర్ కాలేజీలో స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. గతంలో మేము సొంతంగా ఫీజులు కట్టాం, నేను చెప్తాను, నేను కట్టే ఫీజులని ఈ జూనియర్ కాలేజీలో నేను కట్టా.
హలో.
సైకిల్ ఇప్పించాం పిల్లలకి, సైకిల్ ఇప్పించాం.
ఇచ్చేసాను.
అంటే దూరంగా ఉండే పిల్లలందరూ సైకిల్ ఇచ్చి మేము సైకిల్ ఇస్తామా మా కాలేజీలో చేరండి అని చెప్పాం.
ఇచ్చేసి సంతకం పెట్టించుకొని ఫోన్ నెంబర్ ఇప్పించుకొని వచ్చేయి.
దానికి కారణం ఏంటంటే స్ట్రెంత్ పడిపోయింది పూర్తిగా, అసలు మూసేయాలని పరిస్థితి. SKR government college, degree college, junior college మూసేస్తున్నాం మేము. లేకపోతే అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, మా చెంచురామయ్య అప్పుడు కూడా మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నాడు. మేమందరం కూడా కాలేజీ, మా కిరణన్న అందరం కాలేజీ వాళ్ళు వచ్చి మేము state government, central government request చేసి ఈ కాలేజీ నిలిపాం. ఈరోజు నిలిపాం కాబట్టి ఈరోజు మీ అందరూ కూడా ఇక్కడ చదువుతున్నారు. ఇప్పుడే చెంచురామయ్య, కిరణన్న ఇద్దరు చెప్పారు. ఎందువల్లంటే నాకు తెలిసి గూడూరు నియోజకవర్గంలో ఇటువంటి మంచి కాలేజీ ఎక్కడ లేదు. ప్రైవేట్ కాలేజీ ఊరికే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు తప్ప అక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు. ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్, మంచి ప్రిన్సిపాల్ గారు, బ్రహ్మాండంగా విద్యను పూర్తిగా తెలిసినటువంటి ఉపాధ్యాయులు ఈరోజు మన ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీలో ఉన్నారు. అలాగే చెంచురామయ్య చెప్పినట్టు ఇంత పెద్ద గ్రౌండ్ కూడా ఈ ప్రైవేట్ స్కూల్లో ఎక్కడా ఉండదు. కానీ ఇక్కడ ఇంత పెద్ద గ్రౌండ్ మీకు ఇబ్బంది లేకుండా బ్రహ్మాండమైనటువంటి గదులు, మాకు ఆ పరిస్థితి లేదు. మేము అప్పుడు రేకుల కిందే ఉండేవాళ్ళం, ఎండలు కూడా కింద పడతా ఉండేది, ఎండ వస్తే పైన చిల్లు చిల్లుగా ఉండే రేకులు అవి కూడా పడతా ఉండే. అయినా కానీ మేము చదువుకున్నాం ఆ రోజు, చదువుకొని ఈరోజు ఈ స్థాయికి వచ్చాం. కాబట్టి మీరు కూడా చదువుకొని ఈ స్థాయికి రావాలా.
అన్నా,
అట్లాగే ఇప్పుడే సోదరుడు బాగా చెప్పాడు ఈ డ్రగ్స్ గురించి, ఏ విధంగా పిల్లలు చెడిపోతున్నారో చెప్పాడు.
ఉన్నారా? ఇక్కడ కనిపించారులే. మన వీళ్ళ రేపు మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం.
కాబట్టి మీరు కూడా ఈ డ్రగ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పి తెలియజేస్తున్నా.
అదే అదే.
ఎందువల్లంటే గతంలో నేను ఎమ్మెల్యే కాకముందు గూడూరులో డ్రగ్స్ చాలా విపరీతంగా ఇక్కడ దొరికేటివి.
సరే సరే.
మేము వచ్చిన తర్వాత పోలీసు వారు, ఎక్సైజ్ వాళ్ళకి చెప్పి ఎక్కడ కూడా ఏ మొహం లేకుండా డ్రగ్స్ ఎవరు తీసుకొచ్చామో అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కేసులు పెట్టమని చెప్పి ఆదేశాలు జారీ చేశాం.
అతను చూడు చూడు ఆనందం.
ఈరోజు అంటే పూర్తిగా మేము పోయిందని చెప్పడంలే, అక్కడక్కడ కూడా ఉంది, అది కూడా త్వరలో కూడా ఖచ్చితంగా నిషేధిస్తామని చెప్పి.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.